అందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ కూడా నరసరావుపేట పోలీస్ వారి విజ్ఞప్తి. ఈరోజు మేము స్పెషల్ డ్రైవ్ కింద ఏదైతే నరసరావుపేటలో ఆ, కోట సెంటర్లో ఉండే ఆ జంక్షన్లంతా కూడా ట్రాఫిక్కి అడ్డంగా ఉండే వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మా నరసరావుపేట పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ప్రజలందరూ మీరు ఏదే ఏదైనా పనుల మీద టౌన్లోకి వచ్చేటప్పుడు ఎక్కడైతే పార్కింగ్ ప్లేస్ ఉంటుందో ఆ సరైన పార్కింగ్ ప్లేస్లో మీ యొక్క వాహనాన్ని పెట్టి ఏదైతే మీరు పని మీద వచ్చారో ఆ పని పూర్తి చేసుకొని వెళ్ళాలని చెప్పేసి మా తరపు నుంచి కోరుకుంటున్నాము. చాలా వరకు ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారంటే, ఒక నిమిషము, రెండు నిమిషాలు, ఐదు నిమిషాల పని పేరుతో రోడ్డుకు అడ్డంగా బళ్ళు పెట్టేసి, టూ వీలర్స్ కావచ్చు, కార్లు కావచ్చు, ఏవైతే ఉన్నాయో రోడ్డుకు అడ్డంగా పెట్టేసి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువ వస్తున్నాయి. ట్రాఫిక్ ఆగిపోవడం అటువంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైనా ఏ పని మీదైనా రండి, దయచేసి మీరు ఎక్కడైతే పార్కింగ్ ఉందో ఆ పార్కింగ్లో మీ యొక్క వాహనాలను పెట్టి మీ పని చూసుకొని వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఈ పని చేస్తే చాలా వరకు మనము ఈ టౌన్లో ట్రాఫిక్ సమస్య అనేది నివారించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో పదే పదే మేము చెప్తూనే ఉన్నాము, ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ కావచ్చు, లేకపోతే చిన్నపిల్లలకి వాహనాలు కూడా ఎక్కువగా ఇస్తున్నారు. దయచేసి చాలా ప్రమాదాలు జరిగి చాలా మంది చనిపోతున్నారు. ఏదైతే మొబైల్ ఫోన్ డ్రైవింగ్ ఉందో, సెల్ ఫోన్ డ్రైవింగ్ ఉందో, ఆ సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల కావచ్చు, లేకపోతే హెల్మెట్ లేకపోవటం వల్ల కావచ్చు, ర్యాష్ డ్రైవింగ్ వల్ల కావచ్చు. అలాగే చిన్నపిల్లలకి తల్లిదండ్రులు మీ యొక్క ఆ, వాహనాలను ఇస్తున్నారు. వాళ్ళకి ఎలా డ్రైవింగ్ చేయాలో తెలియదు. వాళ్ళు మమ్మల్ని చూసి కావచ్చు, లేకపోతే ఏదైనా కానీ తెలియనితనం వల్ల కావచ్చు, చాలా వేగంగా వెహికల్స్ని డ్రైవ్ చేస్తున్నారు. దానివల్ల ప్రమాదాలు జరిగి మరణించడం కానీ, లేకపోతే ఆ, తీవ్రమైన గాయాలు కావటం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ విషయంలో కూడా పబ్లిక్ తల్లిదండ్రులు గమనించి పిల్లలకి దయచేసి మీ యొక్క వాహనాలని ఇవ్వద్దు. అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. ఆ, తర్వాత ఇప్పుడు మేము ఏదైతే ఈ స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామో, టౌన్లో ఎక్కడైనా కానీ రోడ్డు మీద అంటే అనాథరైజ్డ్ పార్కింగ్ ఏదైనా వెహికల్స్ ఉంటే మాత్రము మా యొక్క రికవరీ వ్యాన్ ద్వారా ఆ వెహికల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి సీజ్ చేస్తాము. అలాగే వాటిని కోర్టుకు పెట్టడం కానీ, అలా ఏదైతే అనాథరైజ్డ్ పార్కింగ్ ఉందో దానికి తగ్గట్టుగా చలానా వేయటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి పార్కింగ్ ప్లేస్లో మీ యొక్క వాహనాలను పెట్టి మీ యొక్క పనులు చూసుకొని వెళ్ళాలని చెప్పేసి మా నరసరావుపేట పోలీస్ తరపున అందరికీ కూడా కోరుకుంటున్నాం.
ఓకే.